గతంలో బై ఎలక్షన్లో సికింద్రాబాద్లో కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు జూబ్లీహిల్స్లో కూడా ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా నేను ఇక్కడ నామినేషన్ వేయడం జరిగింది. సికింద్రాబాద్లో అక్కడ నామినేషన్ యాక్సెప్ట్ అయింది, అక్కడ పోటీ చేయగలిగిన తర్వాత ఇక్కడ నామినేషన్ రిజెక్ట్ చేయడం జరిగింది. నామినేషన్ ఫారము నామినేషన్ ఫారం రెండవ నంబరు పార్ట్ త్రీలో ఏ వచ్చేసి ఇండియన్ సిటిజన్షిప్ అని చెప్పేసి రాయలేదని చెప్పేసి రిజెక్ట్ చేసినామని చెప్పేసి ఆర్ఓ గారు చెప్పిండ్రు. నేను ముఖ్యంగా ఆర్ఓ గారికి అడుగుతా ఉన్నా, మేము నేను ఒక తెలంగాణ పోలీసు ఉద్యమకారుని, నేను నాకు ఆధార్ కార్డు ఉన్నది ఇక్కడ, తర్వాత ఓటర్ కార్డు ఉన్నది ఇక్కడ, తర్వాత నా ఓటర్ ఎక్కడుందో సంబంధించిన జాయింట్ కలెక్టర్ గారు నా నియోజకవర్గానికి సంబంధించి వారు కూడా ధృవీకరణ చేసి ఇచ్చిండ్రు. తర్వాత ఎంఆర్ఓ గారు నా క్యాస్ట్ సర్టిఫికేట్ ధృవీకరణ చేసి ఇచ్చిండ్రు. ఇట్లా అన్ని రకాల ధృవీకరణ పత్రాలతో పాటు నేను చదువుకున్నటువంటి సర్టిఫికేట్లు కూడా అన్నీ కూడా నేను సబ్మిట్ చేసిన. మీరు ఏదైతే ఈరోజు ఆర్ఓ గారు నాకు చెక్ లిస్ట్ ఇచ్చిండ్రో ఆ చెక్ లిస్ట్లో అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు అఫిడవిట్ ఫైల్ చేసినట్టుగా రిమైనింగ్ అంతా కరెక్ట్ ఉన్నట్టు ఎస్ అని చెప్పేసి మీరు రాసి ఇచ్చిండ్రు. దా తద్వారా ప పద్నాలుగు ఒకటి పదహారు ఒకటి రెండు నామినేషన్ సెట్ కూడా మీరు యాక్సెప్ట్ చేసిండ్రు, కరెక్ట్ ఉన్నాయని చెప్పిండ్రు. తర్వాత మీరే యాక్సెప్ట్ చేసి మీరే కరెక్ట్ ఉన్నాయని చెప్పేసి ఈరోజు మీరే సిటిజన్షిప్ రాయలేదని చెప్పేసి మీరు రిజెక్ట్ చేస్తే మరి మేము ఎవరికి అడగాల? ఈరోజు మీరు రిజెక్ట్ చేసినటువంటి కారణాలు చూపుతూ మాకు ఒక ప్రొసీడింగ్ ఇస్తే మేము సంబంధించిన ఇక్కడ కలెక్టర్ గారికో లేకపోతే తర్వాత ఎలక్షన్ కమిషనర్ గారికో లేకపోతే కోర్టుకో వెళ్ళి మేము న్యాయం కోరుదామంటే కూడా ఈరోజు ఐదు ఏడు గంటలు అవుతా ఉన్నది. ఇప్పటి వరకు కూడా ఆర్ఓ గారు ఉద్దేశపూర్వకంగా ఈరోజు మరి ఆఫీస్ నుంచి మరి వాళ్ళు వెళ్ళిపోయినటువంటి పరిస్థితి, వేరే మీటింగ్ ఉందని చెప్పేసి ఈరోజు మరి ఏడు గంటల వరకు కూడా మాకు ప్రొసీడింగ్లు ఇవ్వకపోతే మరి మేము ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా కేవలం ఉద్దేశపూర్వకంగా ఇంటెలిజెన్సీ రిపోర్ట్ తీసుకొని ఎవరి వల్ల అయితే ప్రభుత్వానికి థ్రెట్ ఉందో, ఎవరి వల్ల అయితే ప్రభుత్వ ఈరోజు మరి ఈరోజు ఎమ్మెల్యే గారికి ఈరోజు ఇక్కడ ఓట్లు నష్టం ఉందో ఆ ఇంటెలిజెన్సీ రిపోర్ట్ మేరకే ఈరోజు ఆర్ఓ గారికి సంబంధించి ఈరోజు ఆదేశాలు ఇచ్చి ప్రభుత్వ ఒత్తిడి తీసుకొచ్చి మా నామినేషన్లు ఉద్దేశపూర్వకంగా మరి రిజెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా ఆ ప్రొసీడింగ్ కాపీ కోసం మేము ఇక్కడ ఆగుతున్నాము. ఆ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని తప్పకుండా సంబంధించిన అధికారులతో పాటు ఎలక్షన్ కమిషనర్ గారితో పాటు ఈరోజు తప్పకుండా మరి హైకోర్టుకి వెళ్ళి తప్పకుండా న్యాయం చేసుకునే దిశగా మా ప్రయత్నాలు ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ కోసం కొట్లాడినటువంటి నాకు ఈ తెలంగాణ రాష్ట్రంలో కొట్లాడే హక్కున్నది, నిలబడే హక్కున్నది, పోటీ చేసే హక్కున్నది. ఈరోజు ప్రజలకు ప్ర ప్రభుత్వ సమస్యలు, మరి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, తర్వాత ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ప్రజా వ్యతిరేక విధానాలు ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి ఈరోజు మా నామినేషన్ను రిజెక్ట్ చేయడం అనేది ముమ్మాటికి ఈరోజు ఈరోజు మరి ఉద్దేశపూర్వకంగా చేయడం జరిగింది.
ముఖ్యంగా నాతో పాటు చాలామంది మిత్రులు ఈరోజు ఎమ్మెల్యే వేసినటువంటి వాళ్ళు రిజెక్ట్ అయినాయి. కానీ ఒక బాధాకరమైన విషయం ఏంటంటే మేము సికింద్రాబాద్లో పోటీ చేసినాడు, అక్కడ కూడా ఆర్ఓ గారు ఉండే రిటర్నింగ్ ఆఫీసరు. మరి వారు ఏది ఆ చెక్ లిస్టుకి సంబంధించి మేము నామినేషన్ ఫైల్ చేసిన రోజు ఎక్కడైతే మనకు పొరపాట్లు ఉన్నాయో అవన్నీ కూడా ఒక మెమో రూపకంగా, ఒక నోటీస్ రూపకంగా ఆ చెక్ లిస్టులో రాసి మనకి ఇచ్చేది. ఆ తప్పులను మనం అంతా కూడా చదివి మళ్ళీ తిరిగి రెండవ మూడవ సెట్ వేసేటప్పుడు అవి కరెక్షన్ చేసుకొని తిరిగి మనం వేసుకునేటటువంటి పరిస్థితి వెసులుబాటు అక్కడ కల్పించిండ్రు. కానీ ఇక్కడ అందరికీ ఎస్ అని రాసి స్క్రూట్లు అందరికీ మోసమే జరిగింది. కాబట్టి సంతకాలు పెట్టకపోయినా మరి ఈరోజు ఏది చెక్ లిస్ట్లో ఎస్ అని రాసిండ్రు, తర్వాత కొన్ని కాలాలు ఫుల్ఫిల్ చేయకపోయినా ఆ యొక్క చెక్ లిస్ట్లో ఎస్ అని రాసిండ్రు, తర్వాత ఏ రకమైన తప్పులున్నా కూడా చెక్ లిస్ట్లో ఎస్ అని రాసి వాళ్ళందరూ భ్రమలలో ఏం చేసిండ్రు, ఇక టెక్నికల్గా మాకు అందరు ఎస్ రాసిరు కదని చెప్పేసి వాళ్ళు మిగతాన్ని చూసుకోకుండా ఇక ప్రశాంతంగా వాళ్ళ ఇంట్లో కూర్చుంటే రెండవ సెట్ వేయకుండా ప్రయత్నం చేయలేదు. ఆ ప్రకారంగా వీళ్ళకి అన్యాయం జరిగింది. ఇప్పుడు చూస్తే తీరా మీరు చెక్ ఆనాడేమో మరి ఎలక్షన్ మరి ఏది ఎలక్షన్ మరి అఫిడవిట్ కానీ నామినేషన్ ఫామ్ కానీ తీసుకొచ్చి ఇక్కడ మరి ఫైల్ చేసినాడు మీరు ఎలాంటి పాయింట్ చే పాయింట్అవుట్ చేయనటువంటి అధికారులు ఈరోజు మరి స్క్రూటినీలో దాదాపుగా సగం సెవెంటీ పర్సెంట్ మందికి ఈరోజు తొలగించడం అనేది దురదృష్టకరం మేము భావిస్తా ఉన్నాం. ఇది మంచి పద్ధతి కాదు. ఎలక్షన్ రూల్స్ మాకు చెప్తున్నారు కానీ ఎలక్షన్ రూల్స్కు భిన్నంగా నామినేషన్ జరిగినాయి. ముఖ్యంగా ఒక టైం లేదు, ఒక టేబుల్ లేదు. ఈరోజు నామినేషన్ ఎక్కువ వచ్చినాయి. మరి పది గంటల మరి ఐదు గంటల లోపు చేయాల్సిన పని రేపు మళ్ళీ ఉదయం పది మూడు గంటల వరకు చేసిండ్రు. సరే మంచి చేసిండ్రు. కానీ ముఖ్యంగా ఈరోజు మరి మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వరకు అందరికీ ఏదైతే మరి ఈరోజు మరి రిజెక్ట్ అయినో వాళ్ళకి అందరూ కూడా ఈరోజు వాళ్ళకు ప్రొసీడింగ్లు ఇచ్చేసి ఏ కారణంతో రిజెక్ట్ చేసిరో వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసుకుంటారు కదా. ఇప్పటి వరకు ఆపుకోవడం, ఊ అంటే కూర్చోండి, ఊ అంటే బయటికి పోండి, ఆళ్ళు నిలవండి, వీళ్ళు నిలబడండి, మేము ఎవరు చెప్పుకోవాలా? ఈరోజు ముఖ్యంగా మీడియాలో మాట్లాడడం ద్వారా ప్రజలు చూస్తారు, కానీ మనకు న్యాయం జరిగేది ఎట్లా? కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎన్నికల సంఘం కానీ పట్టించుకొని పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించండి. ఈరోజు ఇండిపెండెంట్ క్యాండిడేట్లు వెయ్యి ఓట్లు, రెండు వేల ఓట్లు, మూడు వేల ఓట్లు, ఐదు వేల ఓట్లు వీళ్ళంతా కూడా మరి ఓట్లు తీసుకుంటే రేపటి కాడ మరి ప్రభుత్వం సంబంధించినటువంటి క్యాండిడేట్ పడిపోతున్న ఉద్దేశంతో మీరు ఏదైతే ఈ ప్రయత్నంలో భాగంగా మరి ఈరోజు ఇంతమందికి ఈరోజు మరి స్క్రూటినీలో తీసివేసే కార్యక్రమం చేసిండ్రో ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ఈ ఎలక్షన్కి సంబంధించి నామినేషన్ ఫైల్ చేసి రెండు వేల పద సారీ పదమూడవ అంటే పద పదమూడో తారీఖు నుంచి పదమూడో తారీఖు నుంచి ఇరవై ఒక్క తారీఖు వరకు ఈ నామినేషన్ ఫైలింగ్ సంబంధించి ఫైల్ చేసినాడు వాళ్ళు చేసినటువంటి పొరపాట్లు కానీ రాసినటువంటి తప్పులు కానీ ఇవన్నీ కూడా ఒక మెమో రూపకంగా నోటీస్ రూపకంగా ఇస్తే దీంట్లో ఇంకా సగం మంది వీళ్ళందరూ కూడా మిగిలే వాళ్ళు, వీళ్ళందరూ కూడా పోటీకి అర్హులైనటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎలక్షన్లో మరి పార్టిసిపేషన్ చేసేది. కానీ ఒక పెద్ద టెక్నికల్ ఏంటంటే నామినేషన్ ఫైల్ చేసేటప్పుడు అన్ని ఎస్ అని రాసు రాస్తూ ఈరోజు క్యాండిడేట్లను భ్రమ కల్పించి ఆ క్యాండిడేట్లందరినీ కూడా భ్రమలలో దింపి మరి స్క్రూటినీలో ఇంత పెద్ద ఎత్తున మరి దెబ్బ కొట్టి అందరినీ కూడా మరి ఈరోజు స్క్రూటినీలో అందరూ కూడా క్యాన్సిల్ అయ్యే విధంగా ఏదైతే కుట్ర పన్నినరో ఇది ఎలక్షన్ కమిషనర్కు తెలుసా తెలియదు అనేది కూడా ఒక పెద్ద సమస్య ఇది. కాబట్టి ఈ విషయాన్ని తప్పకుండా హైకోర్టు దృష్టికి తీసుకెళ్తాము. మరి ఈరోజు చెక్ లిస్టులోనేమో ఎస్ అని రాసి స్క్రూటినీలో పోవడం ఏంటి? ఈరోజు ఏదైనా పొరపాటు ఉంటే చెక్ లిస్ట్లో నామినేషన్ కానీ లేకపోతే అఫిడవిట్లో కానీ తప్పకుండా ఆ కాలాలు రాసి ఈ ఫలానా జాగాలో ఇది ఫుల్ఫిల్ చేయలేదు, ఈ కాలంలో ఇది రాసిండ్రు, ఈ కాలంలో ఇది చేయలేదని చెప్పేసి వాళ్ళు రాసిస్తే తప్పకుండా దానికి మరి తప్పకుండా మరి క్యాండిడేట్లు అందరూ కూడా జాగ్రత్త పడి వాళ్ళు సక్రమంగా మరి ఫైల్ చేసి మీకు ఇచ్చేది. కానీ ఎవ్వరి నామినేషన్ చెక్ లిస్ట్ చూసినా అందరు ఎస్సే ఉన్నాయి, కానీ స్క్రూట్లు వచ్చేసరికి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎగురుతూ ఉన్నాయి. ఇది తెలివిగా చేసినటువంటి పని. మరి ముఖ్యంగా ఈరోజు నేను నా వ్యక్తిగతంగా ఏ అసెంబ్లీలో అయితే నేను తెలంగాణ రాష్ట్ర సాధన కోసం విత్ యూనిఫామ్లో జై తెలంగాణ నినాదం చేసినో, ఆనాడు తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కొట్లాడినో, ఆ అసెంబ్లీలో అడుగు పెట్టే వరకు తప్పకుండా ఎమ్మెల్యే ఉద్యోగం వచ్చే వరకు ఎక్కడ ఎన్నికలు ఉన్నా అక్కడ తప్పకుండా పార్టిసిపేషన్ చేస్తా. ఈ రిజెక్ట్లతోటి మా ఉద్యమాలు ఆగవు. తప్పకుండా కోర్టుకెళ్ళి తప్పకుండా న్యాయం చేసుకొని ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచి మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా పోటీ చేస్తానని కూడా నిలబడి కలబడతానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలలో భాగంగా మిగతా గ్యారంటీలన్నీ కూడా ప్రజలకు అమలు చేసి ఈరోజు ప్రజల యొక్క మన్ననాలు పొంది మరి ప్రజలు స్వచ్ఛందంగా మీకు ఓట్లేసే విధంగా మీరు ప్రయత్నం చేసుకోరు తప్పితే ఈరోజు పోలీస్ వ్యవస్థతోటో లేకపోతే మీడియా మేనేజ్మెంట్ తోటో లేకపోతే ఇట్లాంటి దుర్మార్గమైనటువంటి చర్యలతోటో మీరు గెలవడం అనేది ఈ గెలవడం అనేది ఇది అప్రజాస్వామికమైనటువంటి చర్యగా భావిస్తాం. కాబట్టి తప్పకుండా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఒకటే, ఈ రాష్ట్రంలో ఉన్న కళాకారులను కానీ ఉద్యమకారులను కానీ చనిపోయిన అమరవీరుల కుటుంబాలను కానీ ముఖ్యంగా వీళ్ళని పట్టించుకోవాలి, వాళ్ళకు ఆదుకోవాలి, ఆ దిశగా ఆలోచన చేయాలని కూడా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరైతే రెండు వేల పద్నాలుగు తర్వాత కళాకారులు చనిపోయినారో వాళ్ళకి ఎక్స్గ్రేస్ ఇవ్వాలి. తర్వాత ఉద్యమకారులకు గుర్తించి వాళ్ళకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, వాళ్ళకు ఆర్థికంగా ఆదుకునే చర్యలు చేపట్టాలి, అమరవీరుల కుటుంబాలను కూడా తప్పకుండా ఆదుకోవాలి. ఈ రాష్ట్రంలో అందరినీ కూడా గుర్తించి ఈరోజు ఉద్యమ సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి మరి నిధులు కేటాయించి ఉద్యమకారులకు న్యాయం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ తప్పకుండా ఈరోజు వ్యవస్థల మీద గొప్ప నమ్మకం ఉంది మాకు. ఈరోజు ఆర్ఓ గారు మాకు రిజెక్ట్ చేయడం వల్ల మేము బాధపడడం లేదు. తర్వాత ఈరోజు తప్పకుండా ప్రజల మీద నమ్మకం ఉంది, భగవంతుడి మీద విశ్వాసం ఉంది, కోర్టు మీద కూడా న్యాయస్థానం మీద మాకు నమ్మకం ఉంది. ఇక్కడ స్థానిక జిల్లా కలెక్టర్ గారు కావచ్చు లేకపోతే ఎలక్షన్ కమిషనర్ గారి మీద మాకు తప్పకుండా నమ్మకం ఉంది. మాకు వంద శాతం నాకు మాత్రం న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నా. తప్పకుండా కోర్టుకు పోయి విజయం సాధించి తప్పకుండా వచ్చి మళ్ళీ ఈ ఎలక్షన్లో పోటీ చేస్తాను ఈ సందర్భంగా ఆశాభావం వ్యక్తం చేస్తూ మరి నాకు అవకాశం ఇచ్చిన ఈ మీడియా ఛానల్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు.